హాయ్ మనోజ్ బాబు గారు, జై భీమ్. జై ప్రకాష్ నారాయణ మాజీ ఐఏఎస్ గారి నుండి ఒక ప్రతిపాదన వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగం చేసే ప్రతి ఎస్సీ, ఎస్టీ కుటుంబాన్ని ఓసీ కులాల జాబితాలో చేర్చాల్సిందే అని. దీనికి మీ సమాధానమేంటి?
ప్రభుత్వ ఉద్యోగం చేసే దళితులను, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీలైన దళితులను నచ్చిన ఓసీ కులంలోకి చేర్చాలి. అంటే బ్రాహ్మణులుగా, క్షత్రియులుగా, వైశ్యులుగా, కమ్మారెడ్డి, వెలమా, కాపులుగా వారికి నచ్చిన ఓసీ కులాల్లోకి తోసేయాలి. అలానే కనీసం బతకడానికి సరైన ఉద్యోగాలు లేక, చేయడానికి పనులు దొరకక, ఆర్థికంగా పేదరికంలో మగ్గిపోయే ఆధిపత్య కులాలైన బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, కమ్మ, రెడ్డి, వెలమ, కాపులుగా ఉన్న పేదలను ఆ కులాల్లో నుండి తీసేసి దళితులుగా ఎస్సీ కులంలోకి తోసేయాలి. ఇంకా ప్రభుత్వ ఉద్యోగం చేసే ప్రతి ఎస్సీ, ఎస్టీ కుటుంబాన్ని ఓసీ కులాల జాబితాలో చేర్చాల్సిందే. ఓసీలుగా మారిన బీసీ, ఎస్సీ, ఎస్టీలను ఓసీ కులాల వారితో వివాహబంధాలు కలుపుకోవాలి. అప్పుడూ మాకేమీ అభ్యంతరాలు ఉండవు. దానికంటే ముందు ప్రభుత్వాన్ని నడిపించే ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యే, ఎంపీలు, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ సహా డాక్టర్లు, ఇంజనీర్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉద్యోగులుగా పనిచేసేవారు అందరూ తమ పిల్లలను ప్రభుత్వ స్కూల్స్ అండ్ కాలేజీల్లోనే చదివించాలి. వారికేమైనా అనారోగ్యం వస్తే ప్రభుత్వ హాస్పిటల్స్లోనే చూపించుకోవాలి. ఒకవేళ తమ ఆరోగ్యం బాగాలేక ప్రైవేట్ హాస్పిటల్స్లో వారు చేరితే అందుకోసం అయ్యే ఖర్చు ప్రభుత్వ ధనం నుండి కాకుండా వారి వ్యక్తిగత ఆస్తి నుండి ఖర్చు చేయాలి. ప్రభుత్వంలో ఉన్నవారు సొంత వ్యాపారాలు చేయకూడదు. వారి బంధువులను బినామీలుగా పెట్టి వ్యాపారాలు చేస్తే వాళ్లు అన్ని రకాల ఎన్నికల్లోనూ పోటీకి అనర్హులు అని చట్టం చేయాలి. అలాగే పంచాయతీ, జెడ్పీటీసీ, కార్పొరేషన్ లాంటి ఎన్నికలలో పోటీ చేయాలనుకునేవాళ్లు వారి పిల్లలు కూడా ఖచ్చితంగా ప్రభుత్వ స్కూల్స్ అండ్ కాలేజీల్లోనే చదవాలి. అది కనీస అర్హతగా చేయాలి. అలానే ప్రభుత్వ కాంట్రాక్ట్స్, లోన్స్ కూడా ప్రభుత్వ స్కూల్స్ అండ్ కాలేజీల్లో చదివిన వాళ్లకే ఇవ్వాలి. ఏమంటారు జేపీ గారు? సమాధానం చెప్పగలరా?